ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ నెల 26న మహాశివరాత్రి రోజు ఈ ఆకు తింటే చాలు కోట్ల వర్షం కురుస్తుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. మరి మహాశివరాత్రి నాడు ఏ ఆకు తింటే కోట్ల వర్షం కురుస్తుంది, డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, ఆయుష్ ఏ విధంగా పెరుగుతుంది అని తెలుసుకోవడంతో పాటుగా మహాశివరాత్రికి సంబంధించిన మహిమ కూడా తెలుసుకుందాం. అదేవిధంగా శివలోక ప్రాప్తి పొందాలంటే ఏం చేయాలి అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి అంతకంటే ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ పై ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. మహాశివరాత్రి పండుగను శివయ్య భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతుంటాయి. మహాశివరాత్రి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఇలా చేయటం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని శివభక్తుల యొక్క నమ్మకం. ఈ పర్వదినాన రాత్రంతా జాగరణం ఉండటం వల్ల రాత్రి సమయంలో శివునికి అభిషేకం చేయటం వల్ల తేజస్సు లభిస్తుంది. అంతేకాదు, శివయ్య ఆరాధనకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయంగా పండితులు చెబుతారు. ఇంత ప్రాధాన్యత ఉన్న మహాశివరాత్రి ఈసారి ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం నాడు వచ్చింది. ఇక ఇప్పుడు మనం శివరాత్రి మహిమ గురించి తెలుసుకుందాం. అలాగే శివలోక ప్రాప్తి పొందాలంటే ఏం చేయాలి అనేది కూడా చూద్దాం. ముందుగా మనం శివరాత్రి మహిమ గురించి తెలుసుకుందాం. పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సాంగోపాంగముగా వేదాలను అభ్యసించాడు, పురాణాలను శాస్త్రాలను పఠించాడు. తన విద్వత్తు చేత రాజ సన్మానాలను పొందాడు. ఆయన భార్య సోమిదమ్మ. ఈ దంపతులకు లేక లేక ఒక కుమారుడు కలిగాడు. అతనికి గుణనిధి అని నామకరణం చేశారు. ఆ పిల్లవాడిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచసాగారు ఆ దంపతులు. చదువుకునే వయసు వచ్చేసరికి అతనికి ఉపనయన సంస్కారాలు చేసి విద్యాభ్యాసానికి గురువుల వద్దకు పంపించారు. గుణనిధి చదువునందు అశ్రద్ధ చూపి అల్లరి చిల్లరగా తిరుగుతూ కాలక్షేపం చేసేవాడు.
చెడు స్నేహాలు చేసి చెడు అలవాట్లకు లోనయ్యాడు. జూదానికి కూడా బానిసయ్యాడతను. జూదంలో ఓడిపోయినప్పుడల్లా తల్లిని అడిగి డబ్బు తీసుకుని చెల్లించేవాడు. తల్లి కూడా లేక లేక కలిగిన సంతానమని ఎంతో ప్రేమతో గుణనిధి అడిగినంత పైకం ఇచ్చేది. గుణనిధి 16 సంవత్సరాల వాడయ్యాడు. తల్లిదండ్రులు అతనికి ఒక సద్రాహణ కన్యతో వివాహం జరిపించారు. అయినా గుణనిధిలో మార్పు రాలేదు. యథావిధిగా జూదంలో పాల్గొనసాగాడు అతను. గుణనిధి చెడు అలవాటును పసికట్టిన తల్లి అతనికి పైకం ఇవ్వడం మానేసింది. ఇక యజ్ఞదత్తుడు దివాణంలో పని ఒత్తిడి వల్ల కొడుకు విద్యాభ్యాసం గురించి ఆరా తీయలేదు. తీరిక ఉన్న వేళలో భార్యను అడిగినప్పుడు ఆమె గుణనిధి బాగా చదువుకుంటున్నాడని అబద్ధాలు చెప్పేది. ఒకనాడు గుణనిధి జూదంలో ఓడిపోయి పందెం పైకం కట్టడానికి తల్లిని డబ్బులు అడగగా ఆమె నిరాకరించింది. దానితో అతడు దొంగతనానికి అలవాటు పడ్డాడు. చీరలు, పట్టు వస్త్రాలు, పాత్రలు ఇలా మొదలైనవి దొంగిలించేవాడతను. అది తెలిసిన అతని తల్లి కొడుకు మీది ప్రేమతో మిన్నకుండిపోయేది. ఇకపోతే ఒక జూదరి పందెంలో గెలిచిన రత్నాంగుళీయకాన్ని వేలికి ధరించి నగరంలో తిరగసాగాడు. అదే వీధిలో వెడుతున్న యజ్ఞదత్తుడు ఆ ఉంగరాన్ని గుర్తుపట్టి అతన్ని గద్దించి అడగగా గుణనిధి జూదంలో ఈ ఉంగరాన్ని పణంగా పెట్టి ఓడిపోయాడని, అందుకే తాను దీన్ని ధరించానని తెలియచేశాడు. ఆ మాట విన్న యజ్ఞదత్తుడికి అమితమైన ఆగ్రహం కలిగింది. చేసేదేమీ లేక అతనికి ఇవ్వవలసిన పైకాన్నిచ్చి ఉంగరాన్ని తీసుకుని గృహానికి తిరిగి వచ్చాడు. మితిమీరిన ఆగ్రహంతో ఉన్న పతిని చూచినటువంటి సోమిదమ్మ, నాథ ఎందుకలా ఉన్నారు అని అడిగింది. అదంతా తర్వాత చెబుతాను, పెట్టెలో దాచిన రత్నాంగుళీయకమును తీసుకురమ్మని చెప్పాడు. ఆమె కంగారు పడి ఎక్కడో పెట్టాను, గుర్తుకు రావడం లేదు, తర్వాత వెతికి ఇస్తాను అని పలికింది. రత్నాంగుళీయకమును ఆమెకు చూపించి ఆమెను నిందించాడు. కొడుకు ప్రవర్తనను తనకు తెలియకుండా చేసి వాణ్ణి నాశనం చేసిందని తూలనాడాడు. అలాగే కులమును కళింకతము గావించే పుత్రుడి కన్నా సంతానము లేకపోవడమే ఉత్తమం. వంశ గౌరవం కోసం కళంకిత తనయుణ్ణి త్యాగం చెయ్యాలి, ఇది సనాతన నియమమని పలికి తనయునికి తిలోదకములను సమర్పించాడు. భార్యను పరిత్యజించాడు. మరొక శ్రోత్రియ కన్యను పరిణమాడాడు. తన ప్రవర్తన తండ్రికి తెలిసిపోయిందని గుణనిధి ఇంటికి రావడానికి ధైర్యం చాలలేదు. ఏమి చేయాలో దిక్కుతోచక అటు ఇటు తిరుగుతూ ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఆకలి బాధ అతన్ని దహించసాగింది. అదే టైంలో ఒక శివభక్తుడు వివిధ పక్వన్నములను తీసుకుని తన పరివారం మిత్రులతో కలిసి శివాలయానికి వెడుతున్నాడు.
అప్పుడు పక్వాన్నముల సువాసనలు గుణనిధి ఆకలిని అధికం చేశాయి. దాంతో అతడు అక్కడి నుంచి లేచి శివభక్తుణ్ణి అనుసరించి శివాలయానికి వెళ్లి ద్వారం వద్ద నిల్చున్నాడు. ఆ రోజు శివరాత్రి. శివభక్తుడు తన పరివారం మిత్రులతో కలిసి శివనామ సంకీర్తనలు గావిస్తూ రాత్రి సమయం దాకా గడిపి శివునికి తాను తెచ్చిన పక్వాన్నములను నివేదించి అక్కడనే పడుకున్నాడు. మిగతా వారంతా ఆలయంలోనే విశ్రమించారు. ఆలయ ద్వారం దగ్గరే ఉన్న గుణనిధి సమస్త శివారాధనను గమనించాడు. అందరూ నిద్రించాక శివుని నివేదనను ఆరగించాలన్న ఆరాటంతో గుడిలోనికి ప్రవేశించాడు. లోపల దీపం కొండెక్కబోతోంది. తన ఉత్తరీయాన్ని చించి వత్తిగా చేసి నూనెలో తడిపి దీపాన్ని వెలిగించాడు. నైవేద్యం పెట్టిన పక్వాన్న పాత్రను తీసుకుని త్వర త్వరగా పారిపోబోయాడు. ఆ తొందరలో నిద్రిస్తున్న ఒకరికి గుణనిధి కాలు తగిలింది. వారు మేల్కొని గుణనిధిని చూచి దొంగ దొంగ అని అరవసాగారు. ఆ అరుపులకు భయపడి పారిపోతున్న సమయంలో గుణనిధి కాళ్లు తడబడి గర్భగుడి వెలుపలనున్న నందీశ్వరుని మీద పడ్డాడు. పట్టంతోనే అతని తల పగిలి ప్రాణాలు పోయాయని మన శాస్త్రం చెబుతోంది. ఇకపోతే యమదూతలు అక్కడికి వచ్చారు. అదే సమయంలో శివదూతలు కూడా అక్కడికి వచ్చారు. శివదూతలను చూచి యమదూతలు ఆశ్చర్యానికి లోనయ్యారు. వారు ఇలా అన్నారు, ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు? వీడు మహాపాపి, పాప కృత్యాలెన్నో చేశాడు, శివ ప్రసాదాన్ని దొంగలించిన నీచుడు. ఇటువంటి పాపాత్ముణ్ణి కైలాసానికి తీసుకుని పోవడానికి వచ్చారా అని అడిగారనమాట. ఇక శివలోక ప్రాప్తి ఎలా కలిగిందో చూద్దాం. యమదూతలకు సమాధానమిస్తూ శివదూతలు మహాశివరాత్రి నాడు భక్తి చేతగాని మరే ఇతర కారణాల చేతగాని ఉపవసించి జాగరణ చేసినట్లయితే శివలోక ప్రాప్తి లభిస్తుంది. అన్నము దొరకని కారణం చేత గుణనిధి ఉపవసించాడు. శివాలయంలో శివుని చూస్తూ జాగరణ చేశాడు. శివ సన్నిధిలో నందీశ్వరుని దగ్గర ప్రాణాలు వదిలాడు. అందువల్ల అతని సమస్త పాపాలు నశించిపోయాయి అని పలికి గుణనిధి సూక్ష్మ శరీరాన్ని తమతో తీసుకుపోయారు అని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇక ఇప్పుడు మనం ఈ నెల 26న మహాశివరాత్రి రోజు ఒక ఆకు తింటే కోట్ల వర్షం ఏ విధంగా కురుస్తుంది, ఆయుష్ ఎలా పెరుగుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మహాశివరాత్రి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీకు అన్నీ కూడా సకల శుభాలే. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది, మీకు ఆయుష్ కూడా పెరుగుతుంది. అవును, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నేరేడు ఆకును శివరాత్రి రోజు తింటే మీకు అసలు తిరుగనేది ఉండదు. మీరు కోరుకున్నంత డబ్బు మీ సొంతమవుతుంది. సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇందుకు మీరేం చేస్తారంటే మహాశివరాత్రి నాడు బ్రహ్మముహూర్తంలో భోళా శంకరుడికి పూజ చేసి అనంతరం ఈ యొక్క నేరేడు ఆకును ఒక్కటి తిన్నా చాలు, మీ లక్ లైన్ అనేది యాక్టివేట్ అవుతుంది. మీ అనారోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆయుష్ సైతం పెరుగుతుంది. సో చూశారు కదా, శివలోక ప్రాప్తి పొందాలి అంటే ఏం చేయాలి? అలాగే ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి రోజు నేరేడు ఆకు తింటే ఎలాంటి లాభాలు కలుగుతాయి? మీరు కోరుకున్న డబ్బు మీ చెంతకు ఎలా చేరుతుంది? అలాగే ఆయుష్ పెంచేందుకు నేరేడు ఎలా హెల్ప్ అవుతుంది? ఇలా ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి అభిప్రాయాలు కలిగాయి అనేది తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా మాకు తెలియజేయవచ్చు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.